ఎప్పటికీ అప్పుడు తాజా వార్తలు అందిస్తున్న తొలి టీవీ న్యూస్ కి స్వాగతం. రేవంత్ రెడ్డిపై విరుచుకుపడ్డ మక్తల్ మాజీ శాసనసభ్యులు చిట్టెం రామ్మోహన్ రెడ్డి గజేలులో బాత్రూంలు కడిగినోడికి చిల్లర భాష తప్ప ప్రజలు మెచ్చుకునే భాష రాదు, బ్యాగ్లు మోసే బానిసకు బజారు భాష తప్ప శభాష్ అనిపించుకునే భాష రాదు, తొండలు పట్టుకునే టోడికి తిక్క భాష తప్ప సంస్కారవంతమైన భాష రాదు, ప్రస్టేషన్లో ప్రజలు చీదరించుకుంటున్నారు అనే విషయం మరుస్తున్నాడు. పొట్టోడు కేసీఆర్ సాధించిన తెలంగాణ రాష్ట్రానికి దొడ్డిదారిన వచ్చిన టెక్నికల్ ముఖ్యమంత్రి చిట్టినాయుడు గ్యారంటీలు ఇచ్చిన నాలుగు వందల ఇరవై హామీలు అమలు చేయలేక బూతులు మాట్లాడుతూ, అబద్దాలు మాట్లాడుతూ, వితండవాదం చేస్తూ సహనం కోల్పోయి మాట్లాడుతున్న ఓటుకు నోటు దొంగ కేసీఆర్ గతన పేరును ప్రస్తావిస్తలేడనే మీటింగ్లో కూడా తన పేరు లేకుండానే మాట్లాడుతున్నని కడుపులో మంట గుంపు మేస్త్రికి.
చేస్తున్న పని కూడా అదే కదా, మీరేం పని చేస్తున్నారు మీరు? ఏమీ లేదు. మళ్ళీ చేసేటోళ్ళని అనేటోళ్ళని ఎట్లా పడుతున్నా అట్లా మాట్లాడతారు. ఏం చేసిండు సార్ మా కేసీఆర్? నీది ఏమో దోసుకు తిన్నాడా? నీదేమో దోసుకు తిన్నాడా? దేశం ఏమో దోసుకు తిన్నాడా? ఆయన ఏం చేసినా కూడా భారతదేశంలో తెలంగాణ నంబర్ వన్ స్థానం తీసుకుపోయిన ధనిక రాష్ట్రంగా చేసిండు. నీలక్క లోఫర్ పనులు చేయలే, నీలక్క దరిద్రం తెచ్చి పెట్టలే, బిచ్చం అడగటంలో చేసి పెట్టలే తెలంగాణని. కేసీఆర్ సార్ గర్వంగా కాలర్ వేసి తిరిగేటట్టు చేసిండు మమ్మల్ని. అది తెలుసుకో, తెలుసుకొని మాట్లాడు, గౌరవం ఉంటుంది. నీకేమైనా తెలియకపోతే పోయి కేసీఆర్ని అడిగి తెలుసుకో, తెలుస్తుంది. ఎందుకంటే ఆయన రాజకీయ అనుభవంలో నువ్వు ఆయనకు కనీసం ఒక ఎంటిక మంత్రం కూడా కాదు, గుర్తుపెట్టుకో. నువ్వు అనుకుండొచ్చు పెద్ద సీఎం అయినంత మాత్రం ఓ నాకు అన్నీ వస్తాయి అన్నీ తెలుసు అనుకుంటుండొచ్చు. నో, రాజకీయం అంటే అనుభవం చాలా కావాలి సార్. ఈ రెండేళ్ళు నీకు ఛాన్స్ సరిపోదు. నువ్వు అంటావు కదా ఇంకోసారి నేను గెలుస్తాను, అది నువ్వు కలలే గాను బయట బయటికి గాను, బయటికి అనేది ఎట్లయితే మీకు అందరికి తెలిసే కథనే. నువ్వు ఇప్పటికి కొడంగల్ నిన్న బయటికి అన్నావు, ఓ ఛాలెంజ్ విసిరినావు, అది నీకే వాడుతుంది, నీ మేడకే వాడుతుంది రేవంత్ రెడ్డి, మాకేం కాదు. ఎందుకంటే నువ్వు చేసింది లేదు, ఇచ్చింది లేదు, పెట్టింది లేదు, తెచ్చింది లేదు, ఏదైనా దోసుకోపోయే పనే పెట్టినావు ఇప్పటికి కూడా. ఎన్నటికైతే ఓట్ల నోటు కోసం జైలు పోయినావో అదే ప్రవర్తన ఇప్పుడు కూడా కనపడుతుంది తప్పిస్తే వేరేం కనపడుతుంది. దయచేసి ఇవన్నీ మానుకుంటున్నాము.
రెండు వేల రెండు వేల.
సౌండ్ మా.
నీ అంత దిగజారి అంటే మాట్లాడంత వ్యక్తులం కాదు. ఎందుకంటే మా స్టాండర్డ్ మాకుంది, నీ స్టాండర్డ్ ఏదో నువ్వే పొడగొట్టుకుంటున్నావు. నీ స్టాండర్డ్ ఏంది? ఓటుకు నోటు కింద జైల్లో కూర్చొచ్చినాడు, నువ్వు దొంగ, నువ్వు దొంగలం కాలేం కదా మేమైతే. మేమంతా పనిచేసేటోళ్ళం, ప్రజలకు పనిచేసేటోళ్ళం. నీళ్ళక సొంతంగా లాభాల కోసం ఒక తమ్ముని ఒకని ఇద్దరు తమ్ములను పెట్టి మొత్తం హైదరాబాద్ కొడంగల్లో కానీ ఎక్కడ పడితే హైదరాబాద్లో కానీ ఎక్కడ పడితే భూదందాలు చేసేటోళ్ళం ఎవరు? మేము కాదు. అట్లా మేము చేసింది ఉంటే చూపి మేము చేసింది. కానీ ఈ రోజు కూడా మీ ఎమ్మెల్యేలు చేస్తున్నారు భూదందాలు. మీ ఎమ్మెల్యేలు గుర్తుపెట్టుకోండి, ఈ మాట అంటున్నా అంటే మీరు గుర్తుపెట్టుకోండి. కావాలంటే ఆ డీటెయిల్స్ అనేవి నీకు పంపిస్తా, ముఖ్యమంత్రి గారికి మీకే పంపిస్తా. ముఖ్యమంత్రి గారు పంపించమంటే పంపిస్తా, నాకేం ఇబ్బంది లేదు. ఎందుకంటే మీకు కూడా వాస్తవాలు తెలవాలి. మీ ఎన్నుకున్న వాళ్ళు మిమ్మల్ని రెచ్చగొట్టుతున్నారా, మళ్ళీ నువ్వు రెచ్చిపోతున్నావా, బల్బ్ ఎక్కిందా నీకు ముఖ్యమంత్రి అని చెప్పి నీకు ఎక్కిండొచ్చు కూడా. ఎందుకంటే రెడ్లకు జర తిక్క ఉంటుంది, జర కింద ఎవడైనా పుల్ల పెట్టేసరికి మీరు జుమ్మని లేస్తారు, అట్లా కూడా అయింటుంది. కానీ తప్పు. ఒక అధికారం వచ్చినాక చాలా నిభ్రతగా ఉండాలి, చాలా తెలివితో మాట్లాడాలి, నిన్ను చూసి పది మంది నేర్చుకున్నారు. ఆ విధంగా ముఖ్యమంత్రి గారు మాట్లాడాలి. కానీ ఇదేందండి నాకు అర్థం కాదు. లాగుల తొండలు వదులుతా, తోలు వలుస్తా, అరే ఎవరో తోలు వలుస్తా అంటే ఆయన ఏం మాట్లాడింది కేసీఆర్ సారు? పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకాన్ని ఇప్పటికే డిపిఆర్ రిటర్న్ వచ్చింది. ఎందుకు వచ్చింది అని మీకు ప్రశ్నించేసరికి మీరు అంతా ఓగా చూస్తున్నారు కదా, జిల్లాలో ఉన్న ఎమ్మెల్యేలు మాట్లాడతారు, రాష్ట్రంలో ఉన్న మంత్రులు మాట్లాడుతున్నారు కేసీఆర్ మీద. ఏ రావద్దా బయటికైనా? రెండేళ్ళకు మూడు నాలుగేళ్ళకు వస్తామయ్యా, మీకేంటయ్యా, మీకేంటి బాధ? ఆయన మీకేం తప్పుడు పని చేయలే కదా, మీరు తప్పులు చేశారు, మీరు జైలుకు పోయినారు. కానీ ఆయన తప్పుడు పని చేసినా నువ్వు అంటావా? ఆయన పెద్ద మనిషిని పట్టుకొని నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడతావా? ఎవరు తాగులు ఎవరు తొండలు పెడతారో నువ్వే అన్నావు కదా, ఛాలెంజ్ చేసినావు కదా. ఇప్పుడు మన కొడంగల్లా తప్పకుండా చూస్తాం రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఎవరు లాగులలో ఎవరు తొండ వదులుతాడు, ఎవడు ఊసరు విల్లక్క అవుతాడు, ఎవరు రంగులు మారుతాయి అనేది మా పక్కా తెలుస్తుంది.
ఎప్పటికీ అప్పుడు తాజా వార్తలు అందిస్తున్న తొలి టీవీ న్యూస్ కి స్వాగతం.